హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ పద్మ. స్లీవ్లెస్ ఫ్రాక్కి కంప్లీట్గా షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఖర్చులు కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉంది. ఈ వీడియోలో ఓన్లీ నెక్ అండ్ షోల్డర్స్ ఎలా లోడింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ క్లాత్కి రైట్ సైడ్లో ఇలా పెట్టుకోండి. ఇవి బ్యాక్ పార్ట్స్. ఇలా టూ పీసెస్ ఒకదానికొకటి ఆపోజిట్లో ఉండేలా చూసుకోండి. మన వీడియోస్లో నేను రెగ్యులర్గా చెప్తున్న విషయం మళ్ళీ చెప్తున్నాను, కటింగ్ చేసేటప్పుడే కంపల్సరీ ఇలా నాచెస్ పెట్టుకోండి. ముందుగా ఫ్రంట్ పార్ట్కి నెక్ స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి రైట్ సైడ్లో లైనింగ్ క్లాత్ని పెట్టుకోండి. First front part neck stitch చేసుకోవడంతో స్టార్ట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్తో షోల్డర్స్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని రెండింటిని ఈక్వల్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే ఈ లోడింగ్ స్టిచ్చింగ్ కోసం మెయిన్ క్లాత్ పైననే లైనింగ్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మీరు స్టిచ్ చేస్తున్న క్లాత్కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటే క్లాత్కి రైట్ సైడ్లో పెట్టుకోండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో నెక్ని పావించి ఖర్చుతో స్టిచ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పాను కదా. అలాగే నేను స్టిచ్ చేసేటప్పుడు కూడా మీకు అర్థమవడం కోసం నేను థ్రెడ్ కూడా వేరే కలర్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ షేప్ వేరే ఉన్నా కూడా షోల్డర్స్ నెక్లు లోడింగ్ చేయాలి అంటే ఇలానే ఫ్రంట్ పార్ట్ ముందుగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని సేమ్గా కట్ చేసుకున్నాం కాబట్టి నెక్కులు అయ్యి షేప్ అవుట్ అయ్యే ఛాన్సే లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది ఎవరికైనా. నెక్ కుట్టిన తర్వాత కంపల్సరీ ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కట్స్ పెట్టుకోండి. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మీకు కుదిరితే తప్పకుండా టీవీలో పెట్టుకుని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా నెక్ స్టిచ్ చేసి డైరెక్ట్గా లోపలికి తిప్పేసి ఎడ్జ్ పైన కుట్టు వేస్తే సరిగ్గా రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరికైనా ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను. లైనింగ్ని ఇలా పక్కకు తిప్పి ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. టాప్ స్టిచ్ వేసేటప్పుడు ఖర్చులు మొత్తం లైనింగ్ సైడే ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసిన తర్వాత టర్న్ చేస్తే నీట్గా టర్న్ అవుతుంది, పైన వేసే కుట్టు కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మీకు నెక్ పైన కుట్టు వేయడం ఇష్టం లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ లైనింగ్ని కంప్లీట్గా లోపలికి టర్న్ చేసుకుని ఒకవేళ మీకు నెక్ పైన స్టిచ్ వేయాలి అనుకుంటే ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకోండి. నేను స్టెప్ బై స్టెప్ ఎలా అయితే చూపిస్తున్నానో అలానే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలా నీట్గా సెట్ చేసుకుని ఒకసారి ఐరన్ చేసుకుంటే నెక్ పైన స్టిచ్ వేయకపోయినా పర్వాలేదు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేసుకోండి. మీకు నీట్గా అటాచ్ చేయడం వచ్చు అనుకున్న వాళ్ళు ఇక్కడ వీడియోని అవసరమైతే కొంచెం స్కిప్ చేసుకోవచ్చు. అటాచ్ చేస్తున్న ప్లేస్లో మాత్రమే స్కిప్ చేయండి, తర్వాత నేనేం చెప్తున్నానో జాగ్రత్తగా వినండి.
చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేయడం చూపిస్తాను. కటింగ్ చేసుకునేటప్పుడే డాట్స్ కోసం నాచు పెట్టుకుని ఎంత లెంత్లో డాట్స్ వేయాలో అక్కడి వరకు మార్క్ చేసుకుని ఉంచుకోండి. ఈజీగా డాట్స్ వేసేసుకోవచ్చు, చిటికలో అయిపోతుంది. ఇప్పుడు నేను వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను ఈ డాట్ స్టిచ్చింగ్ చేయడానికి ఆల్రెడీ వీల్ మార్క్ చేసి ఉంచుకున్నాను. మీకు ఇందులో వీల్ మార్క్ కనిపించదు కాబట్టి నేను మార్క్ చేసి చూపిస్తున్నాను. చిన్నపిల్లల ఫ్రాక్స్కి అయితే కింద పావించి దగ్గర నుంచి డాట్ పొడవు ఎంత ఉందో అంతవరకు స్కేల్ని తీసుకుని ఇలా క్రాస్గా పెట్టుకుని మార్క్ చేసుకుంటే స్టిచ్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఈ స్కేల్తో మార్క్ చేయడం అనేది చాలా మంచి టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత మన ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. కుట్టినప్పుడు దారాన్ని దగ్గరగా కట్ చేయకండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక 1 ఇంచ్ వరకు థ్రెడ్ నుంచిన తర్వాత కట్ చేసుకోండి. దగ్గరగా కట్ చేస్తే వాష్ చేసినప్పుడు ఆ కుట్లన్నీ విడిపోతాయి. కొంచెం దారాన్ని వదిలేసి స్టిచ్ చేసుకుంటే చివరిలో రఫ్ చేయకపోయినా పర్వాలేదు. ఇప్పటి వరకు ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్లో నెక్ మాత్రమే లోడింగ్ చేసాము, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ నెక్ని లోడింగ్ చేస్తూ షోల్డర్స్ కూడా కనిపించకుండా అటాచ్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్లో ఒరిజినల్ క్లాత్కి రైట్ సైడ్ పైకి కనిపించేలా ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో ఉండేలా పెట్టుకుని పైన లైనింగ్ పీసెస్ని పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ నెక్కి ఓన్లీ ఒక స్టిచ్ మాత్రమే వేసుకోవాలి ఇలా.
ఇప్పుడు ఈ 2 పార్ట్స్కి నెక్కులు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ని ఎలా పెట్టానో మళ్ళీ ఒకసారి పెట్టి చూపిస్తాను, మీరు చూసి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టి స్టిచ్ చేసుకుంటే మిస్టేక్ అస్సలు రాదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కుట్టినట్టే నెక్ దగ్గర పావించు ఖర్చుతో నెక్కులు స్టిచ్ చేసుకోండి. నెక్ కుట్టేటప్పుడు పావించు ఖర్చు పెట్టి స్టిచ్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు కూడా చెప్పాను. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్లో లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ రెండింటిని ముందుగానే ఈక్వల్గా కట్ చేసుకున్నాను. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. స్టిచ్చింగ్ స్టార్టింగ్లో ఎండింగ్లో కుట్టుని ఒకసారి రఫ్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒక సైడ్ నెక్ స్టిచ్ చేయగానే ఇంకొకటి కూడా స్టార్ట్ చేసుకోండి, ఆపోజిట్లో పెట్టి ఈజీగా అయిపోతుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. నెక్ దగ్గర ఇలా కట్స్ పెట్టడం మీకు ఈ పాటికే అలవాటైపోయి ఉంటుంది. నేను మళ్ళీ చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను, ఫాలో అవ్వండి. వీడియోలు ఎంత ఎక్కువ ఉంది ఏదైనా స్కిప్ చేయాలి అనుకుంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ వచ్చుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ దగ్గర మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. వరకు మనం పైన లైనింగ్ క్లాత్ని పెట్టి నెక్ కుట్టేసాం. ఇప్పుడు ఈ పైన ఉన్న లైనింగ్ పీస్ని మాత్రమే ఇలా పక్కకు తిప్పి నెక్ దగ్గర లైనింగ్ సైడ్ టాప్ స్టిచ్ వేసుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. టాప్ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ పైన మాత్రమే స్టిచ్ పడాలి అండ్ ఇందులో ఉన్న ఖర్చు కూడా లైనింగ్ సైడే ఉండాలి. 2 సైడ్స్ ఇలాగే నెక్ పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా అర్థం అవడం కోసం నేను ఈ బ్లాక్ డ్రెస్ పైన వైట్ కలర్ దారం పెట్టి కుడుతున్నాను. నేను బిగినింగ్లో కుట్టేటప్పుడు ఏదైనా డౌట్ వచ్చి ఎవరినైనా అడిగినా ఎవ్వరూ సరిగ్గా సమాధానం చెప్పేవాళ్ళు కాదు. కుడుతూ ఉంటే అదే వస్తుందిలే అనేవాళ్ళు. అలాగే అన్నింటి మీద ప్రయోగం చేసి నేర్చుకున్నాను. సరేలే నా గురించి ఎందుకు కానీ మీరు ఫ్రాక్ సరిగ్గా కుట్టండి. కుట్టు వేసిన తర్వాత ఈ లైనింగ్ పీస్ని ఇలానే ఓపెన్ చేసి ఉంచండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో పెట్టి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని అటాచ్ చేయాలి. ఇప్పటి వరకు నేను చూపించిన విధంగానే స్టిచ్ చేసుకుంటూ వస్తే ఇక్కడ క్లాత్కి రైట్ సైడ్ మనకి పైకి కనిపిస్తుంది. రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఇలా షోల్డర్ దగ్గర పెట్టినప్పుడు మనకి క్లాత్కి రాంగ్ సైడ్ కనిపిస్తుంది, లోపలికి ఇలా రైట్ సైడ్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ పైకి కనిపించాలి, ఇది గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఉన్నాయి రెండు ఇలా వస్తాయి. ఇప్పుడు ఈ సెంటర్లో బ్యాక్ పార్ట్ షోల్డర్కి దగ్గరగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఈ బ్యాక్ పార్ట్కున్న లైనింగ్ పీస్ని ఇలా క్లోజ్ చేసేయండి. అన్ని పీసెస్ సమానంగా ఉండేలాగా పట్టుకుని షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేయాలి అంటే ఇప్పటివరకు నేను చూపించిన మెథడ్ని ఫాలో అయితే మీరు ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. మన ఛానల్లో స్లీవ్లెస్ frock stitching కంప్లీట్గా నెక్ ఆర్మ్ హోల్ కూడా లోడింగ్ చేసి స్టిచ్ చేశాను. ఆ వీడియోని కనుక ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి, చాలా నీట్గా స్టిచ్ చేసి చూపించాను. ఇప్పుడు ఇంకో సైడ్ షోల్డర్ కూడా ఇలానే అటాచ్ చేసుకోవాలి. ఏది ముందు కుట్టాలి ఏది వెనక కుట్టాలి అని కన్ఫ్యూజన్ లేకుండా ఇలా నేను చూపిస్తున్న మెథడ్లో ఫాలో అవ్వండి, ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. ఇలా కుట్టి తిరిగేసిన తర్వాత లావుగా లేకుండా ఈ కార్నర్లో ఒక చిన్న క్లాత్ని కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది. నెక్స్ట్ మీకు ఇది కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా తిరిగేసిన తర్వాత మీకు ఒకవేళ ఐరన్ చేసుకునే ఛాన్స్ ఉంటే కనుక ఈ ప్లేస్లో నెక్కుల దగ్గర ఐరన్ చేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి నెక్ స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని అటాచ్ చేసాం. బ్యాక్ పార్ట్కి షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేసుకోవాలి. ఎక్కడి నుంచి అటాచ్ చేసుకోవాలి, ఎక్కడి వరకు అటాచ్ చేసుకోవాలి అనే డౌట్ లేకుండా నేను మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఎక్కడి వరకు స్టిచ్ చేసి ఎండ్ చేస్తానో చూడండి, మీకు అర్థమైపోతుంది. టూ పార్ట్స్కి కూడా ఇలానే అటాచ్ చేసేసుకోండి.
ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఎవరికైనా అర్థం కాకపోతే నేను మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ దగ్గర జిప్పు స్టిచ్ చేసి చూపిస్తాను. జిప్పు స్టిచ్ చేయడానికి మనం కటింగ్ చేసేటప్పుడే 1.25 ఇంచు ఖర్చు ఎక్స్ట్రా వదిలేసుకోవాలి. అందులో నుంచి ఇప్పుడు ఒక పావించి సింగిల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఇలానే సింగిల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఈ పావించి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, ఇన్సైడ్కి ఫోల్డ్ చేయాలి, లోపల లైనింగ్ ఉన్న వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత జిప్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్స్ కట్ చేసుకునేటప్పుడే 1.25 ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా వదిలేసుకోవాలి. ఆల్రెడీ పావించి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన 1 ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని జిప్పు స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ జిప్ ఎలా స్టిచ్ చేయాలో అర్థం కాకపోతే మన షార్ట్ వీడియోస్లో కూడా ఈ జిప్ వేయడం ఉందండి. మీకు ఆ వీడియోలో నేను జిప్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ కూడా అర్థమవుతుంది. ఒకవేళ ఇక్కడ అర్థం అవ్వకపోతే ఆ వీడియో చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. జిప్పు కుట్టడం చాలా సింపుల్, రెండే కుట్లతో అయిపోతుంది. ఇటువైపు ఒక కుట్టు అటువైపు ఒక కుట్టు వేసేస్తే జిప్పు అయిపోతుంది. కానీ జాగ్రత్తగా వేయాలి. ఫస్ట్ వేసే కుట్టు జిప్పుకు దగ్గర నుంచి వస్తుంది. రెండో సైడ్ వేసేటప్పుడు 1 ఇంచ్ ఫోల్డ్ దగ్గర నుంచి వస్తుంది. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది మీరు చూస్తే ఈజీగా అర్థమైపోతుందండి.
ఒక పార్ట్ కుట్టేటప్పుడు జిప్పును ఓపెన్ చేసి ఉంచుకోవాలి. సెకండ్ పార్ట్ కుట్టేటప్పుడు క్లోజ్ చేయాలి. ఇంకొక వైపును కూడా ఎక్స్ట్రా ఉన్న 1 ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని జిప్పు మొత్తం కనిపించకుండా ఉండేలాగా కవర్ చేస్తూ పెట్టాలి. అండ్ ఇవి రెండు కూడా అప్ అండ్ డౌన్ రాకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత చివర్లో ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనం ఒకవేళ జిప్పును ఓపెన్ చేసినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మిగిలిన జిప్పును కట్ చేస్తాం కదా, ఇక్కడ ఉన్న పిన్ పోతుంది. కుట్టు వేయకుండా పొరపాటున జిప్పు ఓపెన్ చేస్తే జిప్పు ఊడిపోతుంది. ఇప్పుడు మనం వేసే కుట్టు జిప్పుకి ఎడ్జ్ పైన పడుతుంది. అలాగే మనం 1 ఇంచ్ ఫోల్డ్ చేస్తున్నాం కదా, దీన్ని ఫోల్డింగ్ను కూడా కవర్ చేస్తూ ఒకటే కుట్టులో మొత్తం కవర్ అయిపోతుంది. మీరు కొంచెం అర్థం చేసుకుంటే చాలు, చాలా ఈజీగా జిప్పు కుట్టేయచ్చండి. ఇలా చివరి వరకు కుట్టుకుంటూ వచ్చి ఒక చిన్న రఫ్ చేసి తీసేస్తే అయిపోతుంది. ఇంతవరకు జిప్తో సహా మన బాడీ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫ్రాక్ కోసం రఫుల్ హ్యాండ్స్ ఆల్రెడీ నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ఫైనల్గా నేను కుట్టిన జిప్ ఎలా వచ్చిందో ఒకసారి చూసేయండి. మీరు ఎలా కుట్టారో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇన్విజిబుల్ జిప్ అయితే హుక్స్ వేయాల్సిన అవసరం లేదు, కానీ ఈ జిప్పుకి ఇక్కడ ఒక హుక్స్ కుట్టుకోవాలి. ఫుల్ కలర్తో రఫుల్ హ్యాండ్స్ కుట్టి పెట్టాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. హ్యాండ్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి ఒక నాచు పెట్టుకోండి. ఈ హ్యాండ్ని నేను బాడీ పార్ట్ వరకే వచ్చేలాగా రెడీ చేశాను. షోల్డర్ దగ్గర నుంచి ఇలా మెజర్ చేసుకుంటూ నాచు దగ్గరికి వచ్చేలాగా పెట్టుకుని హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. ఈ టైప్ హ్యాండ్స్ పిల్లలకి ఇలానే బాగుంటాయి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అటువైపు కూడా మనకి నాచు వరకే వస్తున్నాయి ఈ ఫ్రిల్స్. వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే కనుక ఓవర్లాక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చునంతా కంప్లీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ అటాచ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కాకుండా క్లాత్ ఎడ్జ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోతే కనుక ఈ ఖర్చును కూడా కవర్ చేస్తూ క్రాస్ పీస్ వేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్కి నేను అలాగే ఈ ఖర్చులు కూడా కనిపించకుండా స్టిచ్ చేశాను. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ ఉందని నేను అది చూపించలేదండి. మీలో ఎవరికైనా అది కూడా కవర్ చేసి స్టిచ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను ఈ 3 ఫ్రాక్స్ని ఎందుకు చూపిస్తున్నాను అంటే ఒక్కొక్క ఫ్రాక్ స్టిచ్చింగ్లో ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. స్లీవ్లెస్ ఫ్రాక్కి టోటల్గా లోడింగ్ చేస్తే ఒకలా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్కి ఫ్రంట్ నెక్కి ప్యాచ్ వేశాను కాబట్టి ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ వేరేగా ఉంటుంది. ఇలాంటి వేరియేషన్స్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజెస్ గురించి చెప్పేవాళ్ళు చాలామందే ఉన్నారు, కానీ ఇలా ఫ్రాక్స్ గురించి ఇంత డీటెయిల్గా ఎవరూ చూపించట్లేదు.
ఇప్పుడు ఈ టైప్ ఉన్నప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో వీడియో చేసి చూపిస్తాను.
మరి మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోరు కదా.